ఇప్పటికే the biggest cutout అనుకోవచ్చు ram charan గేమ్ చేంజర్కి సంబంధించి టూ ఫిఫ్టీ సిక్స్ ఫీట్తోనైతే ఒక కట్అవుట్ని అనుకుంటున్నారు. అది కూడా ఇప్పటి వరకు అంటే అఫీషియల్గా అనౌన్స్ చేసిన పిక్చర్స్ కాకుండా వాళ్ళు ఒక ఎక్స్క్లూజివ్గా ఒక కొత్త పిక్ని అయితే వాళ్ళు లాంచ్ చేయబోతుందని తెలుస్తుంది. దానికి సంబంధించి ఇది ఎక్కడ జరుగుతుంది, ఏ రోజు జరగబోతుంది, అక్కడ ఫ్యాన్స్కి ఏమైనా అవైలబిలిటీ ఉంటుందా వెళ్ళడానికి అందరికీ?
సో ఖచ్చితంగా ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నా రావచ్చు. విజయవాడలో ఇరవై తొమ్మిది తారీఖు వజ్ర గ్రౌండ్స్లో ram charan గారిది ఇండియాలోనే అత్యంత భారీ కటౌట్ రెండు వందల యాభై అడుగుల కటౌట్ పెడుతున్నారు. సో దానికి ఎవరన్నా ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఆహ్వానితులే. ఎందుకంటే వీళ్ళు రావాలి వీళ్ళు రావద్దని ఎవరికీ లేదు. ఎందుకంటే ఆ గ్రౌండ్లో ప్లేస్ ఉన్నంత వరకు ఎంతమంది అయినా రావచ్చు. సో ఇది చాలా ఆర్గనైజ్డ్గా ఒక ఈవెంట్గా చేసి ఫ్యాన్సే చేస్తున్నారు. సో ఎవరన్నా ప్రొడక్షన్ సైడ్ చేస్తారు. ఇంకా ప్రొడక్షన్ సైడ్ ఇక్కడ ఎంత బాగా ప్రమోట్ చేస్తున్నారో చూశారు కాబట్టి దాన్ని మనం దాని వాళ్ళ ప్రమోషన్స్ గురించి చెప్పుకోవడం కూడా అనవసరం. అందుకని ఫ్యాన్సే లీడ్ తీసుకుని కొన్ని కొంతమంది ఒక గ్రూప్గా ఆర్సీఓ శక్తి అని ఒకటి ఉంది. సో వాళ్ళే లీడ్ తీసుకుని దాని తాలూకు కట్అవుట్ ఏర్పాటు చేయించి ఈ ప్లాన్ సడన్గా ఆల్ ఆఫ్ సడన్ ప్లాన్ చేసి ఆ కట్అవుట్ అయితే పెట్టిస్తున్నారు. సో దానికోసం ప్లేస్ కూడా దగ్గర దగ్గర ఒక వన్ మంత్ కూడా అవ్వట్లే ఈ ప్లాన్, ఈ అనౌన్స్మెంట్ అంతా వచ్చి. సో ఖచ్చితంగా ఇది జనాల్లోకి మంచిగా తీసుకెళ్ళాలి సినిమాని.
ఓకే.
ఇంతకుముందు సూర్య గారిది కట్అవుట్ పెట్టారు, దగ్గర దగ్గర అది నియర్లీ టూ not one ఎంతో.
అవును.
అలాగే యష్ గారిది పెట్టారు two fifteen two one five, అట్లాగే విజయ్ గారిది పెట్టారు టూ హండ్రెడ్ పైన అట్లాగా.
అండ్ ప్రభాస్ది కూడా ఉంది ఒకటి.
సో వాటన్నిటిని మించి ప్రభాస్ గారిది నియర్లీ వన్ సెవెంటీ ఫైవ్ అంత ఎంత పెట్టారు అది కూడా. సో ఇది టూ హండ్రెడ్ దాటేసి టూ ఫిఫ్టీ సిక్స్ ఫీట్ చేపిస్తున్నారు. ఖచ్చితంగా ఇండియాలోనే నాకు తెలిసి వరల్డ్లోనే బిగ్గెస్ట్ కట్అవుట్ అనుకుంటా. ఎందుకంటే అవతల వేరే వరల్డ్లో ఎక్కడ కట్అవుట్స్ పెడతారని నాకు తెలియదు.
అవును, పెట్టరు ఎక్కువ, ఇక్కడ ఇండియాలో మాత్రం పక్కా.
సో మన దగ్గర ఇండియాలోనే ఆ కల్చర్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది ఇండియాలో అయితే ఖచ్చితంగా పెద్దదే. నాకు తెలిసి టూ ఫిఫ్టీ సిక్స్ అంటే వరల్డ్లో కూడా పెద్దదేనని అనుకుంటున్నా. మరి ఆ రికార్డ్స్ ఏమైనా ఉన్నాయేమో మరి. సో మరి ఈ సినిమాని ఎంత బాగా ప్రమోట్ చేయగలుగుతున్నారో ఫ్యాన్స్ అంత బాగా చేయగలుగుతున్నారు. ప్రతి జిల్లాలో వాళ్ళు ఇప్పటికే బ్యానర్లు కట్టడం కానీ, చిన్న ఏరియాలో కట్అవుట్స్ పెట్టడం కానీ. సో ఇంకా విజయవాడలోకి వచ్చేసరికి ఇది విజయవాడలో ఇంకా ram charan గారి కంటే చాలా అభిమానులు చాలా భారీ సంఖ్యలో ఉంటారు. మన టీజర్కి చూసాం వాళ్ళు ఎంత ఆ రద్దీ కానీ, ఆ టీజర్కు చూడటానికి ఎగబడిన ఇది కానీ. సో ఏంటంటే
అదే కాకుండా ఇప్పుడు మీరు అన్నట్టు ఒక అభిమానులు అక్కడ ఎక్కువ ఉండడమే కాకుండా ఆయన సినిమా ఎక్కడ ఫ్లాప్ అయినా కూడా ఆ ఏరియాస్లలో కొన్ని ఏరియాస్లలో మాత్రం వాళ్ళు ఖచ్చితంగా అడాప్ట్ చేసుకుంటారు ఆ సినిమాస్ని. అండ్ ఇంకో మెయిన్ విషయం ఏంటంటే మీరు అన్నట్టు అటు మూవీ ప్రొడక్షన్ సైడ్ నుంచి ఎక్కువగా అప్డేట్స్ లేకపోయినా కూడా ఫ్యాన్స్ మాత్రం మా సినిమా వస్తుంది అని వాళ్ళు మాత్రం ఆ డే బై డే వాళ్ళ సైడ్ నుంచి ఎంత ప్రమోట్ చేయగలిగితే, నాన్న హైరానా సాంగ్ని చాలా విధాలుగా ప్రమోట్ చేసిన క్రెడిట్ మాత్రం ఖచ్చితంగా ఆర్సీ ఫ్యాన్స్కే అనుకోవచ్చు.
సో మళ్ళీ ఏంటంటే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ యూఎస్ఏలో జరిగింది కూడా ఒక ఫ్యానే చేశారు.
ఎస్,
అట్లనే కట్అవుట్ కూడా ఫ్యాన్సే పెడుతున్నారు. ఎందుకంటే ప్రొడక్షన్ చేయాలి ఈ పనులన్నీ. వేరే సినిమాలకు పాన్ ఇండియా సినిమాలకు చూసుకుంటే ప్రొడక్షన్ సైడ్ నుంచి చేస్తారు. ఇప్పుడు ప్రభాస్ గారు కట్అవుట్ పెట్టిందంతా ప్రొడక్షన్ సైడే. అట్లా మన దేవరాక్ చేసిన ఈవెంట్స్ కానీ ఏమైనా ఉన్నా ప్రొడక్షన్ సైడ్ నుంచి వచ్చినాయి. సో ఇక్కడ మటుకు ఏంటంటే ప్రొడక్షన్ ఎలాగో లీడ్ తీసుకోవట్లేదు. ఇంకా రెండు ఇంకా రెండు వారాల టైం ఉంది, ఏం చేయాలో తెలియట్లేదు అని చెప్పి ఈ ఆదరా బాదరాగా ఏది ఏది కుదిరితే ఆ ప్రమోషన్ అయితే చేయడానికి చూస్తున్నారు.
మేమైనా తీసుకుంటాం. అంతే.
సో ఖచ్చితంగా ఎవరు నిలిపినా నిలపకపోయినా సినిమా ఎలా ఉన్నా వన్ మ్యాన్ అతని మీద నమ్మకం ram charan గారు బాక్స్ ఆఫీస్ దగ్గర నిలబడతారు. ఎంతమంది హీరోలు ఎన్ని రికార్డులు ఉన్నా కూడా ఆయన నిలబడి చేసే విధానం వేరు, ఆయన ఫ్యాన్స్ ఇచ్చే ఇది వేరు అనమాట. సో నిర్మాత నిజంగానే ఏమీ చేయకుండా తడిగుడ్డేసుకుని పడుకోవచ్చు.